మొదటి విడత ఎన్నికలకు సంబంధించి సర్పంచ్ అభ్యర్థులు గ్రామాల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. Khammam జిల్లా రఘునాథపాలెం మండలం వివిపాలెం గ్రామంలో సిపిఐ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. కాగా మొదటి విడత ఎన్నికలకు సంబంధించి డిసెంబర్ 11న పోలింగ్ నిర్వహించనున్నారు. అయితే సమయం దగ్గర పడుతూ ఉండటంతో గ్రామాల్లో ప్రచారం ఊపందుకుంది.
పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తుంబాక నరేష్ గారు కత్తెర గుర్తుకి బ్యాలెట్ నెంబర్లో రెండో సీరియల్ నెంబర్ 2 దానికి ఓట్లేసి మమ్మల్ని మెజార్టీలో గెలిపించాలని వెంకటాయపాలెం ప్రజలను కోరుకుంటున్నాను. ఈ ఓట్లు టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు వేయాలంటే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీల ప్రకారం అన్ని అమలు చేసింది. కళ్యాణ లక్ష్మి, రైతు భరోసా, రైతు రుణమాఫీ, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ, డబుల్ బెడ్రూమ్లు, ఉచిత కరెంటు, ఇంకా బతుకమ్మ కిట్టు, రేషన్ కార్డులు చెప్పుకుంటూ పోతే వందల్లో ఉన్నాయి సంక్షేమ పథకాలు. వాటితో పాటు ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయలేక చేస్తుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము ఢిల్లీకి ముడుపులు పంపించడం పని మీద ఉంది తప్ప అభివృద్ధి మీద ఏమాత్రం వహించట్లేదు శ్రద్ధ. వి వెంకటాయపాలెం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బల.
నా పేరు శాఖమూరి శ్రీనివాసరావు, వి వెంకటాయపాలెం గ్రామం, Khammam జిల్లా, రఘునాథపాలెం మండలం. రేపు 11వ తారీఖు జరగబోయే మొదటి విడత పంచాయతీ సమరంలో ఎలక్షన్లో వి వెంకటాయపాలెం తరపున ప్రజల మనిషిగా పంచాయతీకి ప్రెసిడెంట్గా నిలబడాలని చెప్పి ప్రజల కోరిక మేరకు బడుగు బలహీన వర్గాలందరూ కూడా మీ అన్నంటే ఉంటామని చెప్పేసి రేపు జరిగే 11వ తారీఖు జరిగేటువంటి ఎలక్షన్లో నన్ను వాళ్ళ మద్దతుగా నన్ను సిపిఐ పార్టీ మద్దతుతోటి నేను నిలబడటం జరిగింది. ఈ యొక్క నా యొక్క గుర్తు బ్యాటు గుర్తు వచ్చింది. అది 3వ నెంబర్ పైన నా యొక్క బ్యాటు గుర్తు ఉంటుంది. ప్రజలందరూ కూడా పిలిస్తే పలికేటటువంటి అన్నవి, ఏ రాత్రి అయినా, అర్ధరాత్రి అయినా, చీకటైనా, పగులైనా, ఏ రోజైనా, ఎప్పుడైనా, ఎనీ టైం 24 గంటల్లో ఎప్పుడు కూడా పిలిస్తే పలికేటటువంటి మనిషివి. గ్రామంలో గత 45 సంవత్సరాల నుండి సిపిఐ పార్టీ సానుభూతి పరుడుగా, నాయకుడిగా ఉన్నటువంటి నిన్ను నా యొక్క ఆదరాభిమానాలతోటి మిమ్మల్ని మేము ప్రేమగా చూసుకుంటున్నాము. ఇంతవరకు కూడా పార్టీలో కాదు, పదవులు ఏమి కూడా అనుభవించకుండా నిస్వార్థంగా ప్రజాసేవ జీవితంలో ఉన్నావు. నీకు ఈ అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో వారి యొక్క ప్రజల కోరిక మేరకు, మద్దతుదారుల యొక్క కోరిక మేరకు ప్రజలు నన్ను బడుగు బలహీన వర్గాలు అందరూ, సంపన్న వర్గాలు అందరూ కూడా మీరు నిలబడాలి, మీరు నిలబడితేనే మా యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి. మాకున్నటువంటి ఇంతకుముందు గతంలో కూడా మాకు ఇళ్ల స్థలాలు ఇప్పించారు, పెన్షన్లు ఇప్పించారు, గృహాలు ఇప్పించారు. ఇంట్లో ఏ ఆపద వచ్చినా కానీ, అర్ధరాత్రి ఇంటి తలుపు తట్టినా కానీ మా యొక్క అవసరాలు తీర్చారు. మీరు ఆర్థికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, దేనికైనా సరే మీరు మా వెన్నంటి ఉండి మమ్మల్ని నడిపించారు కాబట్టి.